ఇక్కడ చూడండి, భాషను గురించి తెలుసుకుందాము. పండు పండ్లు, చెట్టు చెట్లు, కాకి కాకులు, పుస్తకము పుస్తకాలు అనేటువంటి మనం చూసాం. పైన చెప్పినటువంటి పదాల్లో ఒక దానిని గురించి మాత్రము తెలిపేటువంటి పదాలను ఏమంటారంటే ఏకవచనము అని అంటారు. ఒకటి కన్నా ఎక్కువ ఉండేటువంటి వస్తువులు కావచ్చు, లేదా మనుషులు కావచ్చు, లేదా జంతువులు కావచ్చు, లేదా పక్షులు కావచ్చు, ఒకటి కంటే ఎక్కువ విషయాలను గురించి తెలిపేటువంటి దాన్ని ఏమంటారంటే బహువచనము అని అంటారు. సరే, ఆ పదాలు ఏంటనే చూద్దాము. పండు పండ్లు, చెట్టు చెట్లు, కాకి కాకులు, పుస్తకం పుస్తకాలు, బంతి బంతులు, విత్తనం విత్తనాలు, లడ్డు లడ్లు, కాయ కాయలు, ఆవు ఆవులు, పక్షి పక్షులు, మనిషి మనుషులు, పువ్వు పువ్వులు పువ్వు పువ్వులు, మేక మేకలు, చేప చేపలు. ఈ విధంగా ఒకదాని ఒకటి గురించి తెలియజేసేదాన్ని ఏమంటారంటే ఏకవచనము అని అంటారు. రెండు లేదా అంతకంటే ఎక్కువ విషయాల గురించి తెలియజేసేదాన్ని ఏమంటారంటే బహువచనము అని అంటారు.